Rana Daggubati కోసం మనకు తెలిసిందే, నాగ చైతన్య అమ్మ వాళ్ళ ఫ్యామిలీ రిలేటివ్. సింపుల్ గా చెప్పాలంటే రానా నాగ చైతన్య కజిన్స్ అవుతారు. బాహుబలి మూవీతో మంచి స్టార్డమ్ ని తెచ్చుకున్నారు రానా. ఇప్పుడైతే సినిమాల కన్నా ప్రొడ్యూసర్ గానే బిజీగా ఉన్నారు. మరోవైపు బిజినెస్ ని చూసుకుంటూ చాలా బిజీగా గడుపుతున్నారు. అయితే టూ థౌజండ్ ట్వంటీలో మిహికా బజాజ్ తో మ్యారేజ్ జరిగిన విషయం మనకు తెలిసిందే. తను ఒక ఈవెంట్ మేనేజర్. అయితే మిహికాకి ఈ మధ్య ముదిత అనే పేరుతో మెంటల్ హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ని కూడా రన్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్ గా ఉంటున్నారు మిహికా. అయితే రీసెంట్ గా మిహికా షేర్ చేసిన ఫొటోస్ చాలా వైరల్ అవుతున్నాయి. జస్ట్ ఫెల్ట్ లైక్ that అంటూ ఒక ఫోటోని షేర్ చేసింది. ఆ ఫోటోలో మిహికా కొంచెం బొద్దుగా కనిపించడం, అందులోని తన బేబీ బంప్ ని పట్టుకుని ఉండడం చూసి ఫ్యాన్స్ అయితే కన్ఫర్మ్ అయిపోయారు. జూనియర్ రానా వస్తున్నారా, కంగ్రాచులేషన్స్ అంటూ విషెస్ చెప్పేస్తున్నారు. ప్రెగ్నెన్సీ అనౌన్స్మెంట్ అనుకున్నాం, మీరు ఇంకా ప్రెగ్నెంటా అంటూ అప్పుడే ప్రశ్నల వర్షం కురిపించేస్తున్నారు ఫ్యాన్స్ అంతా. రానా ఫ్యాన్స్ మాత్రం త్వరలోనే గుడ్ న్యూస్ వింటామంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరోవైపు అక్కినేని ఫ్యామిలీలో ఇంకా వారసత్వం రాలేదన్న డిస్కషన్ ఇంకా జరుగుతూనే ఉంది. ఫుల్ డీటెయిల్స్ కోసం పైనున్న వీడియోని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.